Welcome to Star9 News.
తూర్పు రేగులకుంట గ్రామంలో ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి జన్మదినోత్సవం సందర్భంగా మండల ఉప కార్యదర్శి గైగాల సూరిబాబు ఆధ్వర్యంలో ఉత్సాహంగా జరుపుకున్నారు. ఈ సందర్భంగా మండలం ఉప కార్యదర్శి మూడివి నాగదుర్గారావు మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం 6 నెలల కాలంలో సంక్షేమాన్ని, అభివృద్ధి వైపు పరిపాలనను నడిపిస్తున్న కూటమిని అభినందించారు. తూర్పు రేగులకుంట గ్రామానికి 10 లక్షల గ్రాంట్తో సీసీ రోడ్డు మంజూరైందని, మా నేత ఉప ముఖ్యమంత్రి మరిన్ని పుట్టినరోజులు జరుపుకోవాలని కోరుకుంటున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో మండల ఉప కార్యదర్శి కైగాల చింటునాయుడు, ఆసి సోమేశ్వరరావు, చోడెం పోతురాజు, మడకం సురేష్, కుంజా భీముడు, కైగాల బాలకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
మన జన సైనికులకి, అదేవిధంగా మన కార్యకర్తలకి, నాయకులకి, రేగులకుంట జన యూత్కి, అదేవిధంగా ఇక్కడ విచ్చేసినటువంటి అనేకమైన పెద్దలకి నా హృదయపూర్వక నమస్కారాలు ప్రస్తుతానికి. అదేవిధంగా ఈరోజు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి గారి జన్మదినోత్సవ వేడుకల కానుకకు సంబంధించి ఈరోజు మన తూర్పు రేగులకుంట గ్రామంలో చిన్న పెద్ద అందరూ ఈ జన్మదిన వేడుకలో ఒక భాగంగా మనం ఇది చేసుకొని మన ఈరోజు ఒక పండగ వాతావరణంలాగా మనం చూసుకుంటాం. కాబట్టి ఈరోజు ఈ జన్మదిన కానుకలు కూడా మరిన్ని రోజుల్లో కూడా జరుపుకోవాలని, అదేవిధంగా మనం ఎన్డీఏ కూటమి వచ్చిన తర్వాత నుంచి కూడా అనేక పలు వచ్చిన తర్వాత నుంచి రాగానే మన పెన్షన్, కొత్త పెన్షన్ కానీ, అదేవిధంగా వచ్చిన తర్వాత అభివృద్ధి పరంగా మనకి అన్నదాన సుఖీభవ, ఉచిత ఫ్రీ బస్సు ఒకటి మన కార్యక్రమం లాంచ్ చేసింది. అదేవిధంగా మరిన్ని ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత నుంచి మనకు అనేక లాభాలు జరుగుతున్నాయి. కాబట్టి ఇదే ఈ కార్యక్రమం మరి మంచి మళ్ళీ మరింత ఉత్సాహంతో మేము మరిన్ని వేడుకలు, జన్మదిన వేడుకలు మాకు ఈ రేగులకుంట తరపు నుంచి, అదేవిధంగా జనసేన గ్రామ కమిటీ తరపు నుంచి, అదేవిధంగా మండల కమిటీ తరపు నుంచి మేము ఇంకా ఇలాంటి పండుగలు చేసుకోవాలని అనుకుంటున్నాం మేము. జై జనసేన,
జై జనసేన.